వద్దు నాయన, అట్లా వద్దు నాయన, ఊకే ఏడవద్దు,
దమ్మినాయన ఇక్కడ ఉందా?
వద్దు నాయన, ఊకే ఏడవద్దు. వచ్చిందిగా బిడ్డ, వచ్చింది.
వచ్చింది కదనే కూతురు కూతురు అన్నావు.
నీకు
ఎన్ని సంవత్సరాలండి? ఎనిమిది సంవత్సరాల. చూపిస్తుంటా. దమ్మినాయన ఇక్కడ ఉందా?
ఇప్పుడు తీసుకుపోయి కూడా మంచిగా చూసుకోవాలి బిడ్డ, సాయంత్రం రోజుల పాపము.
మా అమ్మని నువ్వే నా బిడ్డ అంటాడు, నువ్వే నా బిడ్డ, నువ్వే నా బిడ్డ అంటాడు.
మస్తు బాధపడుతుంది బిడ్డ.
మిమ్మల్ని గుర్తుపట్టలేదేమో ఆయన. దా రాజు దా, నువ్వురా నువ్వురా.
వద్దు నాయన, ఊకే ఏడవద్దు. వచ్చిందిగా బిడ్డ, వచ్చింది.
ఏడు ఏడు కూర్చో. ఎందుకు ఏడుస్తున్నావే తాత? వచ్చింది కదనే కూతురు కూతురు అన్నావు, వచ్చింది కదా.
నీ నీ బిడ్డ వచ్చిందిగా, ఇంకేంది బాధపడకే నాయనా.
తాత ఏడవద్దు, నేను మాట ఇచ్చినా పిలిపిస్తానే, వచ్చింది కదనే. ఇప్పుడు ఈయన ఎవరు, ఆయన ఎవరు? ఎవరే? ఎవరైనా
నా కొడుకు
తమ్మిని కొడుకా? ఏం పేరు ఆయన పేరు?
రాజు.
మొత్తం మీద అయితే వచ్చిర్రు కానీ మరి ఉంటావా పోతావా?
పోతా.
ఎవరికాడికి పోతావు?
నా కొడుకు నా బిడ్డ మంచి
మంచిగా ఉంటావా మరి? మరి ఈ బిడ్డను మర్చిపోతావా ఇక?
మరి అన్న
నన్ను మర్చిపోతావా?
మరవ మరవ
మళ్ళా నువ్వు ఇంటి నుంచి తప్పిపోక అక్కడిక్కడ తిరగకే.
ఏం తిరగా.
వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, తాగి నువ్వు అటు ఇటు తిరుగుతావు అంటారు వాళ్ళు, మరి నువ్వు తిరగక జరా. సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో మనందరం కూడా చూసినాం కదా, పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో వెంకటయ్య, సో చాలామంది మెసేజ్ చేశారు, మీ అందరికీ తెలుసు ఈయన పడుతున్నటువంటి బాధ, రోడ్డు మీద దీనమైన స్థితి ఉంటే ఎవరు కూడా పట్టించుకోకపోతే మాతృదేవోభవ ఆశ్రమం తరఫున తీసుకొచ్చి సో ఆయన గుండు కొట్టించి స్నానం చేయించినాం. సో మీ అందరికీ తెలుసు. సో ఆ వెంకటయ్య గత నాలుగైదు రోజుల కింద కూడా ఒక వీడియో చేయడం జరిగింది. సో నాకు అందరూ గుర్తుకొస్తున్నారు బిడ్డ, మా కూతుర్లు, నా కొడుకు, నా భార్య గుర్తుకొస్తుర్రు, నేను ఇంటికి వెళ్ళాలి అనే ఒక వీడియో అందరినీ కూడా కదిలింపజేసింది. సో ఇక్కడ ఉన్న సంగతి వారి కూతుర్లకు తెలిసి మరి ఆ కూతురు ప్లస్ వాళ్ళ తమ్మిని కొడుకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి ఈరోజు వెంకటయ్య ఎవరైతే ఉన్నారో ఆ వెంకటయ్యని వారి కుటుంబానికి, వారి కూతురికి అయితే మనం మొత్తం మీద అప్పగిస్తున్నాం. సో ఇక ముందు కూడా మళ్ళీ రోడ్డు మీదకి రాకుండా సొంత తమ ఇంట్లోనే పెట్టి బుక్కడ బువ్వ పెడితే ఆయన అక్కడే ఉంటానని మాట ఇచ్చాడు. సో ఏదేమైనా మొత్తం మీద కూతుర్నైతే మనం ఇక్కడికి రప్పించి వారికైతే అప్పగించడం జరుగుతుంది. సో ఏదైనా బాధ్యత ఉంటే వారి కూతురు వారి కొడుకులే చూసుకోవాలి. సో ఉన్న ఆస్తిని అంతస్తుని అని కాదు, సొంత తల్లిదండ్రుల్ని మనం పట్టించుకున్నప్పుడే నిజమైన ప్రేమ. సో ఈరోజు ప్రేమ ఉంది కాబట్టి మరి కూతురు వచ్చింది, కొడుకు వచ్చిండు, మరి ఆ వెంకటయ్యని తీసుకెళ్తురు కాబట్టి వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సో తీసుకెళ్ళి మంచిగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల మరొక కుటుంబానికి ఒక తండ్రిని మాత్రం మనం అప్పగించగలిగినాం. తీసుకుపోయి మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు ఏమనిపిస్తుంది, మీ నాన్న మీకు దొరికింది కదా మూడు సంవత్సరాల తర్వాత?
మంచిగా చూసుకుంటాం మేము ఇప్పుడు.
పెద్దమ్మ చనిపోయిన కొత్తలో మేము తీసుకెళ్ళి ఊర్లో పెట్టినాం. పెట్టిన తర్వాత కొద్ది రోజులు ఊర్లో ఉండే, దాని తర్వాత మళ్ళీ మా దగ్గరకు వచ్చిండు. వచ్చిన తర్వాత మళ్ళీ మేము చూసుకున్నాం. కొద్ది రోజులు చూసుకున్న తర్వాత ఉండు నాయన అంటే ఉండకుండా తాగి చేసి చెప్పకుండా చేయకుండా బయటికి వెళ్ళిండంటే మళ్ళీ మాకు కనిపించలేదు. నేను గిట్ట బయట ఉంటా, బయట పని చేస్తా, బయటనే ఉంటా, నాకు అమ్మ నాన్న ఎవరు లేరు, ఏమున్నా వాళ్ళే మాకు అని మేము చూసినాం.
అదే
కానీ అయినా ఉండకపోతుండే.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది రాజు, నాన్న దొరికింది కదా?
సంతోషం సార్.
వెంకటయ్య పెద్ద మనిషి మంచిగా ఉంటావా మరి? ఇట్నే మరి ఇన్నే ఉండరా, వాళ్ళు పోతారంటే ఏమవుతుంటారుగా,
మంచిగా ఉంటా. పోతలే ఇలా.
ఉండరా? అదే కాదే, ఇప్పుడు మమ్మల్ని నిడిచిపెట్టిపోతే మరి మాకెట్లా అనిపిస్తుంది? ఓ సేటు
వద్దు, ఏడవకే ఏడవ ఏడవకే.
పోదుతి పోదుతి ఏడవకి ఇక పంపిస్తుంది.
వెంకటయ్య వెంకటయ్య మంచిగా ఉండుగా వెంకటయ్య. ఓ బాబాయ్
నీ దోస్తులు నీ దోస్తులు
ఆయన పిలుస్తుండు చూడు, యూసుఫ్ పిలుస్తుండు మీ దోస్తు.
వెంకటయ్య, వెంకటయ్య మంచిగా ఉండరా, బాగా ఏడవద్దు.
దోస్తు.
సో మీ బ్లెస్సింగ్స్, మీ ఆదరణ, మీ ప్రేమ ఇలానే ఉండాలని మేము పోస్ట్ పెట్టినటువంటి ప్రతి వీడియో కూడా దయచేసి షేర్ చేయండి.
మీరు షేర్ చేసిన వీడియోల వల్లనే కదా ఇంతమంది వారి వారి కుటుంబాలకి చేరుకుంటున్నారు. ఎక్కడ కనిపించినా కూడా అనాథల్ని మనం తీసుకొస్తున్నాము, వారి వారి కుటుంబాలకి అప్పగిస్తున్నాము. సో ఈ యొక్క వీడియోలన్నీ కూడా షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈరోజు అమ్మ యాక్చువల్గా ఇక్కడ లేకుండే ఊర్లో ఉండే, సో అమ్మ ఇట్లా మీ నాన్న పోతున్నాడు, వాళ్ళ కూతురు వచ్చి తీసుకెళ్తుందని చెప్పంగానే మా అమ్మ ఇమీడియట్లీ ఒక గంట సేపట్లో ఇక్కడ ఉంది. ఎందుకంటే అనుబంధం, ప్రేమ, ఆప్యాయత ఎక్కడుందంటే మాతృదేవోభవ ఉందని మరొక్కసారి రుజువైంది. సో మా తల్లి కూడా మరి ఈరోజు తన తండ్రిలాగా ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తి తన సొంత కుటుంబానికి వెళ్తుంటే కూడా నా తండ్రి పోలికలతో ఉన్నాడు, నిజంగా మా తండ్రి వెళ్ళిపోతుండేమో అని ఒక ఆవేదనతో వచ్చినటువంటి మా తల్లి కూడా నేను ఎప్పటికీ పాదాభివందనం చేస్తూ, సో ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు రోడ్డు మీద దయచేసి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.